మైలర్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లను పిలిపించి డీసీపీ రాజేంద్రనగర్ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఏరియాలో శాంతి భద్రతకు భంగం కలిగించే చర్యలకు పాల్పడితే కఠిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మరియు పీడీ యాక్ట్ కింద కేసులు బుక్ చేస్తామని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అలాగే వారు మంచి ప్రవర్తనతో జీవన విధానాన్ని మార్చుకుని సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులుగా ఉండాలని సూచించడం జరిగింది. కౌన్సిలింగ్ అనంతరం సంబంధిత రౌడీ షీటర్లు భవిష్యత్తులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడబోమని హామీ ఇవ్వడం జరిగింది.
ఈరోజు మైలార్దేవిపల్లి పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్స్ అందరినీ కౌన్సిలింగ్కి పిలిచినాం. సో ఈ పోలీస్ స్టేషన్లో 59 రౌడీ షీట్ హోల్డర్స్ ఉన్నారు. దాంట్లో ఈరోజు మేము పిలిచినప్పుడు ఒక 33 మంది ఈ కౌన్సిలింగ్కి అటెండ్ అయినారు. సో వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్లో కొన్ని వార్నింగ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి రెస్ట్ ఆఫ్ the life వాళ్ళు ఏదైతే ఈ క్రైమ్ చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటే పోలీస్ వాళ్ళు ఎమ్మటి ఉంటుంది అని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఇక్కడ ఏంటంటే ఒకే కేసులో 5 మెంబర్స్ ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఇక్కడ కేసుల హిస్టరీ మనం చూస్తే, వాళ్ళ క్రైమ్ ప్యాటర్న్ చూస్తే, ఏదో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒక మర్డర్ జరిగితే ఆ మర్డర్ చేసిన వ్యక్తులని చంపడానికి వీళ్ళు గ్యాంగ్ ఏర్పడి 2021లో ఒక మర్డర్ చేసినారు. సో దాంట్లో 5 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళంతా కూడా చిన్న ఏజ్. సో వాళ్ళపైన రెగ్యులర్గా మేము వాళ్ళపైన ఇంటెలిజెన్స్ పెట్టి వాళ్ళ మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకొక కేసులో కూడా ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా ఏ కేటగిరీ కింద ఒక 13 మంది ఉన్నారు. సో వాళ్ళ మీద డైలీ వాళ్ళ మూమెంట్స్ని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు ఎలాంటి ఫర్దర్ క్రైమ్లో వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా, వాళ్ళు ఏది ఈ లిమిట్స్లో ఏ క్రైమ్ చేయకుండా మేము వాళ్ళని కర్టైల్ చేస్తూ ఉన్నాము. పూర్వం ఈ పోలీస్ స్టేషన్ సైబరాబాద్ లిమిట్స్లో ఉన్నప్పుడు వాళ్ళకి చాలా ఈజీ మూమెంట్ ఉండేది. వాళ్ళు అటు వెళ్ళి బాలాపూర్లో, పహాడీ షరీఫ్లో వాళ్ళు ఇక్కడ అఫెన్స్ కమిట్ చేసి వెళ్ళి అక్కడ షెల్టర్ తీసుకునేది.